Welcome to Rathnas Recipes. నేను ఈరోజు బెండకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా ఈజీ, టేస్టీగా ఉంటుంది. జిగురు లేకుండా చేయడం ఎలా అనేది చూపిస్తున్నాను ఇక్కడ 1 kg క్వాంటిటీతో. ముందుగా బెండకాయలను కడిగి ఆరబెట్టుకొని అట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి అందులో బాండ్లు వేడి చేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకున్నాను. అవి సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చెనపప్పు అవన్నీ బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంగువ, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. అది అట్లా కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. అట్లా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఆ పోపు అంతా బెండకాయలకి ఆయిల్ అంతా పట్టేటట్టు. ఇప్పుడు జిగురు రాకుండా నిమ్మకాయ అట్లా పిండుకుంటే మనకి జిగురు త్వరగా ఇనికిపోద్ది అన్నమాట. ఈ టిప్పు పాటించి మీరు కూడా బెండకాయ ఫ్రై ట్రై చేసి చూడండి. జిగురు వస్తుంది కదా మనకి లేత బెండకాయలు, ఆ జిగురు త్వరగా అయిపోతుంది అన్నమాట, ఎగిరిపోద్ది నిమ్మకాయ వేయడం వల్ల. అది అట్లా కలుపుకొని ఇప్పుడు ఎండుమిర్చి కారం కోసం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తెల్లగడ్డలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకొని చూపించిన విధంగా పౌడర్లాగా పట్టుకోకూడదు, అట్లా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూపించిన విధంగా చూశారు కదా, ఆ జిగురు అనేది లేకుండా మనకి ఆ జిగురు అంతా పీల్చేసింది. ఇప్పుడు పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు పసుపు ముందు వేస్తే ఏంటంటే జిగురు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం చల్లుకొని అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే మనకి బెండకాయ ఫ్రై రెడీ అవుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సంగటి పచ్చడి బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇట్లా కాంబినేషన్ ట్రై చేసి చూడండి. Okay, bye.